అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక ఏపీలో కరోనా కొత్త రూల్స్, ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏపీలో కరోనా గురించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుంది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రజలకు ఏపీ ఆరోగ్య శాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాల్లో కోవిడ్ నైన్టీన్ రూల్స్ పాటించాలని సూచించింది. కరోనా వైరస్పై మరోసారి ప్రజలకు అవగాహన కల్పించాలని అధికారులను అప్రమత్తం చేసింది. ఇక కోవిడ్పై ప్రజలకు ఆరోగ్య శాఖ సలహాలైతే ఇచ్చింది. ఇక ముందుగా వచ్చేసి ప్రార్థనా మందిరాలు, సామాజిక సమావేశాలు, పార్టీలు, కార్యక్రమాలు వంటి అన్ని సామూహిక సమావేశాలను వెంటనే నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాల్లో కోవిడ్ నైన్టీన్ తగిన నియమాలను పాటించాలని చెప్తుంది. ఇక వృద్ధులు అంటే అరవై ఏళ్ళు పైబడిన వారు, గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా ఇంటి లోపలే ఉండాలని సూచిస్తున్నారు. పరిశుభ్రతను పాటించండి, తరచుగా చేతులు కడుక్కోండి, దగ్గు తుమ్ముల బారిన పడకుండా చూసుకోండి అని చెప్తున్నారు. ఇక రద్దీ ప్రాంతాల్లో మాస్కు కంపల్సరీగా ధరించండి. మాస్క్ ధరించటం వల్ల వైరస్ వ్యాప్తిని తగ్గించటంలో సహాయపడుతుంది. మీకు కోవిడ్ లక్షణాలు ఉంటే వెంటనే పరీక్షలు చేయించుకోండి. ఇక సాధారణ లక్షణాలు అంటే జ్వరం లేదా చలి, దగ్గు, అలసట, గొంతు నొప్పి, రుచి లేదా వాసన కోల్పోవటం, తలనొప్పి, కండరాలు లేదా శారీరక నొప్పులు, ముక్కు కారటం లేదా ముక్కు దిప్పడ, వికారం, వాంతులు లేదా విరోచనాలు లక్షణాలు ఉన్నట్లయితే సమీపంలోని ఆరోగ్య కేంద్రానికి వెళ్ళండి. ఇక మీరు అనారోగ్యంగా ఉంటే ఇంట్లోనే ఉండండి అని సూచిస్తున్నారు. అలాగే mask, P P E kit, triple layer మాస్కులను తగినన్ని ల్యాబుల్లో ఉంచాలని అన్ని ఆసుపత్రులకు సూచించింది. చూశారు కంటే మొత్తం మీదుగా కరోనా వైరస్పై రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అలర్ట్ అయితే జారీ చేసింది. ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా మాస్కులు అయితే ధరించాలని కీలక ప్రకటన అయితే చేసింది. అలాగనే ప్రార్థనా మందిరాలు, సామాజిక సమావేశాలు, పార్టీలు, కార్యక్రమాలు వంటివి అన్నీ కూడా బంద్ చేయాలని ప్రజలకు ఒక కీలక ప్రకటన అయితే చేసింది. అయితే ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి హెచ్చరికలు అయితే జారీ చేసినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.